Hello friends, welcome to K R N G cooking channel. ఈరోజు మన ఛానల్లో నేను వన్ టైం చూపెట్టట్లేదండి, నెయ్యి చూపిస్తున్నాను. నెయ్యి ఎట్లా తయారు చేసుకున్నారు అనేది చూడండి. పాల ప్యాకెట్ పాల ప్యాకెట్తోని నేను నెయ్యి అనేది తయారు చేస్తున్నాను. ఈ పాల ప్యాకెట్ నేను వాడేది డైలీ. ఇట్లా వేడి చేసుకున్న తర్వాత పాలు అప్పుడే మూత పెట్టొద్దండి, కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మనకు ఇట్లా మీగడ అనేది వస్తుంది. అప్పుడు ఆ మీగడ మొత్తము డైలీ డైలీ తీసుకోవాలి. ఇట్లా నేను మీగడ తీసి జమ చేసుకున్నాను అనమాట. ఒక డబ్బాలేసి పెట్టాను. మొత్తం ఇంత అయింది. అయిన తర్వాత ఇప్పుడు నేను నెయ్యి వేస్తున్నాను. మీరు ఈ మీగడలో ఇంకేందంటే పెరుగు పెరుగు తోడేసుకుంటారు కదా, పెరుగు తోడేసినప్పుడు పెరుగు పైన కూడా మీగడది ఇట్లా అట్టలాగా వస్తుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. మీరు అది లేదు అనుకుంటే పాల పైన మీగడ వేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లా కూడా మనకు నెయ్యి అనేది మంచిగానే వస్తుంది. ఇప్పుడు నెయ్యి ఎట్లా తయారు చేస్తానో చూపిస్తాను. ఇంకో ఈ వాటర్ కూడా నేను ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందే పెట్టుకున్నాను. చల్లనీళ్ళు వస్తే మనకు వెన్న అనేది మంచిగా వస్తుంది, అందుకోసమని నేను ముందే పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇప్పుడు నెయ్యి ఎట్లా తయారు చేస్తానని మీకు నేను చూపిస్తా చూడండి. చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా మనకు మీగడ ఉంది కదా, మీగడ అనేది కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే పప్పు గుత్తితో కూడా చేస్తారండి. ఈ మీగడ ఉంది కదా, ఈ మీగడ మొత్తము ఒక బోగన్లో కానీ ఒక పెద్ద గిన్నెలో కానీ వేసుకొని ఆ పప్పు గుత్తితోని మొత్తం ఒత్తుకుంటారు అనమాట. ఒత్తిన తర్వాత కొద్దిగా వాటర్ వేస్తే మనకు వెన్న అనేది పైకి వస్తుంది. చూడండి, నేను కొద్ది కొద్దిగానే వేసుకొని నేను మిక్సీ పట్టి చూపిస్తా చూడండి. మనం మిక్సీ పట్టుకుంటే ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే మనం కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వాటరు, మరీ ఎక్కువ వేసుకుంటే మొత్తం అంతా చిట్లిపోతుందండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇంకో వాటర్ వేయంగానే మనకు తెప్పల్లాగా తేలుతుంది చూడండి. ఇగో ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే మనకు చూపిస్తాను వెన్న ఎలా వస్తుంది అనేది. చూడండి, ఇగో వెన్న అనేది వచ్చినాక మనం ఒక గిన్నెలోకి ఇట్లా వేసుకోవాలి. చూడండి, ఇగో ఇట్లా వస్తుంది వెన్న అంతా. ఇది ఆవు నెయ్యి అండి. ఇది మీరు బర్రెపాలతో కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. చూడండి, నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఇందాక చూపెట్టాను కదా, మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను. నేను మొత్తం బట్టి మీకు చూపిస్తాను మిక్సీ. చూడండి, మొత్తం నేను మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి వెన్న అనేది ఇలా వచ్చిన తర్వాత నేను చిన్న జాలితోని మొత్తము ఇట్లా ఒక సైడ్ అనుకుంటున్నాను. ఒక సైడ్ అంటే ఏమవుతుందంటే ముద్దలాగా అవుతుంది అనమాట మనకు. చూడండి, ముద్దలాగా అయినాక చూపిస్తాను నేను మీకు. చూడండి, ఇగో మనకి మొత్తం ముద్దలాగా ఇంత వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం వంపేసి మంచిగా కడుక్కోవాలి. నేను చూపిస్తాను చూడండి మీకు. ఈ డబ్బాతోని ఈ డబ్బా నిండా మీగడకి నాకు ఇంత వెన్న వచ్చింది. ఈ వెన్నని నేను రెండు సార్లు కడుక్కుంటున్నాను మంచిగా వాటర్ వేసి.
కడుక్కుంటే ఏంటంటే స్మెల్ అనేది ఉండదు అన్నమాట. కొంచెం స్మెల్ వస్తుంది కదా నెయ్యి, స్మెల్ అనేది ఉండదు, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి అనేది మీగడ అనేది కరుగుతుంది. ఇగో నెయ్యి మెల్లగా స్టార్ట్ అవుతుంది కొద్ది కొద్దిగా. ఇది మొత్తం మంచిగా మరగాలండి. మరిగితే మనకు నెయ్యి అనేది తయారవుతుంది, తొందరనే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. గ్యాస్ సిమ్లో పెట్టి ఇట్లా చేసుకోవాలి. చూడండి, తెలుస్తుంది, చూస్తుండ్రా కలర్ అనేది కనిపిస్తుంది, ఆవు నెయ్యి కదా. ఇంకా ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే అయిపోతుందండి. అయిపోయిన తర్వాత నేను మీకు నెయ్యి తీసి చూపిస్తాను. చూడండి, ఇగో ఉడుకుతుంది మొత్తం. చూడండి, ఇగో మనకు నెయ్యి అనేది రెడీ అయిపోయిందండి. వైట్ ఉంది కదా, ఇది మొత్తం కొంచెం ఏమంటారు గోల్డెన్ కలర్ వరకు రావాలండి. కొంచెం ఇది మొత్తం పోవాలి, వైట్ మొత్తం పోవాలి. ఆల్రెడీ మనకు నెయ్యి అనేది తెలిసిపోతుంది, తయారైంది. ఇంకొక రెండు నిమిషాలు అయితే మొత్తం అయిపోతుందండి. అయిపోయిన తర్వాత నేను గ్లాసులో పోసి, అంటే మీరు స్టీల్ డబ్బాలో అయినా గాజు గ్లాసులో అయినా దేంట్లో అయినా పోసుకోవచ్చు. నేను అయిపోయిన తర్వాత చూపిస్తా చూడండి. చూడండి, మనకు నెయ్యి అనేది రెడీ అయిపోయింది. మనకు నెయ్యి అనేది రెడీ అయిపోయిందండి. నేను వేరే కటర్లో తీసి చూపిస్తా చూడండి. చల్లారలే, చల్లారిన తర్వాత తీసి చూపిస్తాను మీకు. మొత్తం చల్లారిపోయింది. ఇప్పుడు నేను వడగట్టి చూపిస్తా చూడండి. ప్యూర్ నెయ్యి అండి, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బయట డబ్బులు పెట్టి కొనే బదులు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు, హెల్దీ కూడా మనకి. చూడండి మొత్తం చూడండి నెయ్యి అనేది రెడీ అయిపోయింది. కొద్దిసేపు అయితే మనకు అట్టలాగా ఇట్లా మంచిగా రవ్వలు రవ్వలుగా అవుతుందండి నెయ్యి. ప్యూర్ నెయ్యి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, హెల్దీ కూడా. ఆవు నెయ్యి అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ డే అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సన్నం రవ్వ రవ్వలాగా ఇగో ఎంత బాగా వచ్చింది చూడండి. మనం బయట కొనుక్కునే దానికంటే మనం ఇంట్లో వేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇగో ఇంకా నెక్స్ట్ డే వరకు అయితే మొత్తం ఈ ఇది మొత్తం ఇట్లా రవ్వ రవ్వ అయిపోతుందండి. ఇగో అడుగున మొత్తం రవ్వ రవ్వ అయింది. ఇంకో చూడండి ఎంత బాగుందో.